పూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ వెంకయ్యనాయుడు గారు ఇందాక ఒక రిక్వెస్ట్ చేశారు వ్యక్తి ఎదురుగొండగా ఉన్నప్పుడు పగడొద్దని ఫ్రం జస్ట్ నిజాలండి వెంకటర్ జస్ట్ ఫ్యాక్స్ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయండి హండ్రెడ్ అండ్ నైంటీ ఫైవ్ కంట్రీస్ ఆర్ దర్ వన్టీ ఫైవ్ కంట్రీస్ దర్ ఆర్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫైవ్ ఫైనాన్స్ మినిస్టర్స్ అండ్ విచ్ ఇస్ ద మోస్ట్ పాపులేస్ కంట్రీ పోనీ ఇండియా చిన్న దేశం అనుకుంటున్నారా ద లార్జెస్ట్ పాపులేటెడ్ కంట్రీ వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్ విత్ మోర్ దెన్ ఎయిటీ క్రోర్ పీపుల్ అండర్ ద పవర్టీ లైన్ అండ్ వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ బట్ ఇన్ వన్ నైన్టీ ఫైవ్ ఫైనాన్స్ మినిస్టర్స్ నేను చెప్పింది కాదు వరల్డ్ బ్యాంక్ ఎవ్రీవెడీ ఇండియా ఇస్ ద ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ ఇన్ ద వరల్డ్ హూ మేడ్ దిస్ పాసిబుల్ నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ But Nemla Setamuni, as the finance minister, made this possible. India is the fastest growing economy in the world in 195 countries. There are 195 finance ministers. And she is the best, and she has performed, and this is a fact. Ma'am, we request you to please address the gathering by lowering taxes, increasing revenue. That's another magic system. Thank you. Namaskaralu. Honorable Chief Minister, and honorable and respected former Vice President of India, Padma, Bhushan, Padma Vibhushan Sri Members of Parliament, Dr. Dagupati Rundeshwaraji, and also Sri Bharadji, and the author of this book. Thagupati Venkateshwar Rogar and uh, very enthusiastic Vishakhapatnam uh, citizens who have come for this program. My namaskaram to all of you. I feel extremely honored to have uh, been invited for this particular program. I think it's almost unusual for somebody who's been in active political life for a very long time. To engage in a very academic activity, that is to write a book. Write any book is one thing, which he's already done about four or five of them. <clears throat> but to write history is not easy, easy at all. To write history requires a lot more rigor, it requires a lot of intensive study. I think it was Aristotle who once said, and uh, I'm not sure about the exact words, but he said history, actually, it's about the unchanged. That is why you also have people who say history is normally written by the victors. Gellipu yeveru kundero yeveru gellip gellicheero varlu vallar history. దాంట్లో మంచివి ఉంటాయి చెడు ఉంటుంది మంచి ఏంటి గెలిచిన వాళ్ళు రాసినప్పుడు వాళ్ళ తరపున జరిగిన మంచి అన్నిటినీ కూడా హిస్టరీలు రాస్తూ వస్తారు కానీ అన్చేంజ్డ్ అది అరిస్టాటిల్ అన్చేంజ్డ్ ఇట్ రిమైన్స్ దేర్ ఇట్ ఇస్ అన్చేంజ్డ్ నో బడీ కెన్ చేంజ్ ఇట్ వాట్ హ్యాపన్ హ్యాపెండ్ బట్ దాన్ని రాస్తున్నవాడు గెలిచిన వాడైతే He writes it in one glorious way. But there are others who are not part of the victorious. Valdni <consultant> different languages low, different interpretation low, history in Rastar. Dani Tarataralga Subaltern history and taru. Interpretative difference and So history book one a the Chala exercise. ఇట్ కెనాట్ రిసీవ్ రెడీ ఎక్సెప్టెన్స్ బై ఎవ్రీబడి సో మెజారిటీ హిస్టరీ రాసేవాళ్ళు చాలా సంకోచించి రాస్తారు కొన్ని అంశాలు రాస్తారు అన్ని అంశాలు రాయరు కానీ అక్కడ కూర్చున్నప్పటికీ నాకు అనిపించింది ద టైటిల్ ఆఫ్ ద బుక్స్ ఇట్స్ గ్లిమ్స్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ గ్లిమ్స్ అనేది ఎందుకు చెప్తున్నారంటే ఇంత ఉన్న హిస్టరీని వారు చెప్పినట్టు ఒక త్రీ హండ్రెడ్ ఆట్ పేజెస్లో కంటెన్స్ చేసి రాసినప్పుడు ఇట్ బికమ్స్ ఓన్లీ ఎ పిక్చర్ స్మాల్ పిక్చర్ సో ఇట్స్ ఎ గ్లిమ్స్ కానీ వారు మాట్లాడుతున్నప్పుడే వారు ఎంత ఇన్వాల్వ్డ్ అయిపోయి టోటలీ దాంట్లో నిమగ్నం అయిపోయి ఎక్స్పాన్సివ్గా హిస్టరీని రాయ తరుచుకొని దాంట్లో ఉన్న ని మాత్రం త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఆట్ పేజెస్లో రాశారు வார மாடுத்துக்குவால்வ் சோப் செல் போய் நாட்டு வச்சி வசார் புக் அட் தேம் டம் வார மாட்டாடுத்து விஷயம் வார்த்து வார கார்டர் ட்ரெய்ஸ் கூட வந்து ஹவுல் லூச கிரிஸ்டல் லக் ஸ்பஷ்ட నాకు అర్థమైంది నేను రాస్తున్నాను అనే టైప్లో సో ఐ ఫైండ్ దిస్ అ వెరీ ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ ఇన్ దట్ ఇండివిజువల్ హు హ్యాడ్ అ వెరీ లాంగ్ స్టింట్ ఇన్ పాలిటిక్స్ లాంగ్ స్టింట్ ఇన్ పాలిటిక్స్ విచ్ కన్సిస్ట్ ఆఫ్ సో మెనీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ అందరూ వారి లాగా లేరు వారికున్న టిపికల్ క్వాలిటీస్ లేనటువంటి ఒక క్షేత్రం రాజకీయం దాంట్లో ఫైవ్ టర్మ్స్ ఎమ్మెల్యే టూ టర్మ్స్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ బై విచ్ టైం వారు పర్సనాలిటీ మారిపోయి ఉండాల్సింది కానీ మారలా హీ రిమైండ్ సెల్ఫ్ అండ్ యాజ్ అ రిజల్ట్ టుడే వెన్ హీ సిట్స్ టు డూ దిస్ కైండ్ ఆఫ్ అ వెరీ డిమాండింగ్ ఎక్సర్సైజ్ హీస్ మేనేజ్ టు బ్రింగ్ అవుట్ ద బెస్ట్ గ్లిమ్స్ ఆఫ్ ద వరల్డ్ హిస్టరీ బట్ వారు మాట్లాడుతున్నప్పుడు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ చెప్పినట్టు నేను ఫుల్గా బుక్ని చదవలేదు బట్ బికాస్ ఈ ప్రోగ్రామ్కి వస్తున్నాను కాబట్టి డిజిటల్ వర్షన్లో ఐ ర్యాపిడ్లీ వెన్ త్రూ సమ్ సెక్షన్స్ విచ్ ఇంట్రెస్టెడ్ మీ అందుకే ఆ లైన్ దట్ హిస్టరీ ఈస్ రిటన్ బై విక్టర్స్ గెలుపు పొందిన వాళ్ళు రాయడం ఒక రకంగా రాస్తూ వచ్చినప్పటికీ కూడా ఐ వాస్ హ్యాపీ ఫార్ వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారు ఆ మాటని లేవెత్తారు మన భారతదేశ చరిత్రాన్ని రాసిన వాళ్ళు అందరూ కూడా ఈ దేశానికి న్యాయం చేసినట్టు రాయల నేను పాపులర్గా మనం ఇప్పుడు వాడే పుస్తకాల గురించి చెప్తున్నాను బట్ ఒక్కొక్క రీజన్లో వాళ్ళు వాళ్ళ ఎక్స్పర్ట్స్ రాసిన పుస్తకాలలో మంచి న్యాయంగా బాగా రాశారు సౌత్ హిస్టరీ ఆఫ్ సౌత్ ఇండియా வசக்கல் வசார் பட் தஸ் நாட் வாட் இஸ் பாப்புலர் அவெலபுள் மன ஸ்கூல் பிள்ளைகளுக்கு கலேஜ் ஹிஸ்டரீ சதுவுத்து வாழ்லோ ஸ்பெஷலைஸ் ஹிஸ்டரீ சனிங்ஸ் ஹிஸ்டரீ சார் ஹிஸ்டார்கல் ஸ்டடிஸ் அந்த அடுவாடி ச ீச் ஹிஸ்டரீ ஹேஸ் பீன் ரிட்டன் வித் டெண்டன்சி ஆஃப் தோஸ் ஓர் விஸ் ஆர் ஓர் பார்ட்டி டூ గ్రూప్ విచ్ ఇస్ విక్టోరియస్ అందువల్ల భారతదేశం ఒక చరిత్ర విల్ స్టిల్ హ్యావ్ టు బి రిటర్న్ నాట్ వన్స్ బట్ బై మెనీ స్కాలర్స్ మనకు ఇప్పుడు అది ఎపిక్ అంటాం లేకపోతే మన ఏన్షియన్ మిథాలజీ అనే రాంగ్ పదంని వాడతారు రామాయణమో మహాభారతం గురించి మాట్లాడుతున్నప్పుడు వీ ట్రీట్ ఇట్ దాస్ హిస్టరీ మన కల్చరల్ ట్రైట్ ఏంటి ఇతిహాసం ఇట్ ఇస్ చెప్పడం ఇట్ ఇస్ చూసిన వాళ్ళు చెప్పే రాస్తే అది ఒకటి మహాభారతం చూసారా అంటే ఎస్ కురుక్షేత్ర వారిని సంజయన్ కళ్ళు తోటి చూసినదే కదా రికార్డ్ అవుతుంది ఇక్కడ జరిగినదిని జరిగినట్టు చెప్పడం மஞ்சாய் கொஞ்சம் செடு வை மனக்கில் இஷ்டமனவி வாய் மனக்கு இஷ்டம் கானவி கூட வை பட் அது செப்படாக்கிட்ட அந்த ஆத்மவிஸ்வாசம் செல்ஃப் கான்ஃபிடென்ஸ் ஐ விட் இஸ் ஹாப்பனிங் பிஃபோர் மீ விஸ் குட் ஐ வி மீ வாட் இஸ் whatever is happening which may బి అప్ టు to లైకింగ్ అది அது హిస్టరీలో చాలా ముఖ్యం அது செப்பை కల్చర్ మనది வி டி நாட் ஹைட் அன் ப்ளசன் ிங்ஸ் பட் ஹைடிங் ஆர் பெயிண்ட் ஆர் வைட் வாஷிங் அன் ப்ளசன்ட் நெஸ் அக்காடிங் டு சட்டன் மாரல் வாலியூஸ் வெஸ்டன் ஹிஸ்டரீ ஜாய் வாலியூ சிஸ்டம்ஸ் கூட சால மாரி இண்டியாக்கு வச்சுப்பிபரல் இண்டியன் கல்ச்சர் விகோரி வாலியூ சிஸ்டம்ஸ் தோட்டி வச்சி இது இது மஞ்ச அது மஞ்சள் காது அனுப்ப மனமீத இம்போஸ் செய்யபடினவி ஆ இம்போஸ் படினவி மனசுல பெட்டுக்காசினிஸ் உவே மன ஸ்கூல்ல கூட இவ்வளோ வரைக்கும் உனா அவன்னீ பெட்டுக்கொண்டே இவ்வளோ வெஸ்டர்ன் வரல்டு பர்க்குக்குலர் யுனைட் ஸ்டேட்ஸ் இது காது இல்ல உண்டாலும் அது கூட எக்ஸஸ் அது ஓகேசம் அது அமெரிக்கதேட்டு దట్ పెయింటెడ్ హిస్టరీ ఇస్ కమింగ్ మన ప్రాక్టీస్ సోషియో కల్చరల్ ప్రాక్టీస్ అన్నీ కూడా వేరే రకంగా కూడా ఉండాలి ఇన్క్లూజివ్గా ఉండాలి అని వాళ్ళు పెద్ద ఒక ఎఫర్ట్ చేసి ఓకిసం జరిగింది ఇవాళ ఆఫ్టర్ ట్రంప్ ఓకిసం కాదు అని చెప్పుకొని వియర్ దేవ్ గాన్ బ్యాక్ టు సంథింగ్ ఎట్స్ విచ్ వాస్ ప్రాబబ్లీ వాట్ వాస్ వర్లియర్ అందువల్ల హిస్టరీలో డిస్ట్రాక్షన్కి చాలా అటెంప్ట్స్ జరిగాయి అందువల్ల భారతదేశ హిస్టరీ కూడా ఇదర్ మనని మన మీద వచ్చి అటాక్ చేసి రూల్ చేసిన వాళ్ళు రాసిన హిస్టరీ గా ఉండేది సో నేషనల్ ఎకనా ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఓపెన్ అప్ ద హిస్టరీ లెట్ ద రియాలిటీ లెట్ ద ట్రూత్ అబౌట్ ఇండియాస్ హిస్టరీ కమౌట్ ఎన్నో ఎన్నో ఎవ్రీ రీజన్లో ఉన్నటువంటి హీరోస్ గురించి మనం చదవవలసిన పని ఉంది నేను అవన్నీ ఇప్పుడు ఎలాబరేట్ చేయట్లా కానీ అప్పేర్పడ్డ ఒక అట్లాంటి ఒక పెద్ద సముద్రం హిస్టరీ ఆ సముద్రంలో డీప్ డైవ్ చేసి బయట వచ్చి దాని గురించి మంచిగా ఒక బుక్ రాశారు వెంకటేశ్వరరావు గారు సో ఇట్ రిక్వైర్స్ అ లాట్ ఆఫ్ అకాడమిక్ రిగర్ నేను పురంధేశ్వరి గారిని అడిగాను ఔల్ రెడీ మేనేజ్ టు డూ దిస్ అని అంటే వారు కూడా అన్నారు సమయంలో టూ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ లేచి కూర్చొని విల్ బీ రీడింగ్ ఆర్ రైటింగ్ నేరం కాలం అలా చూడకుండా హీ వాజ్ ఓన్లీ ప్రీ ఆక్యుపైడ్ అండ్ హీ హీస్ గివెన్ అస్ సమ్ ఒక పొక్కిషం అనమాట ట్రెషర్ ట్రోవ్ దట్ ఈస్ గివెన్ బిఫోర్ అస్ అండ్ ఆల్సో బికాస్ ఈస్ రిటన్ ఇట్ ఇన్ తెలుగు ఐ థింక్ ఇట్స్ అ బిగ్ సర్వీస్ టు ద డెవలప్మెంట్ ఆఫ్ మాతృభాష అండ్ to bring history in your own mother tongue is a very big effort. i appreciate your great uh, service for uh, one giving history with your perspective and also to be able to uh, give it in mother tongue. and uh, in kadu, glimpse of world history, it is an encyclopedic view into global history. panoramic. it looks at all directions, all angles. గ్రేట్ సర్వీస్ గ్రేట్ ఎఫర్ట్ ఐ అప్రిషియేట్ గ్రేట్ ఎఫర్ట్ అండ్ అఫ్ కోర్స్ వారే చెప్పేశారు అందువల్ల నేను కొత్తగా యాడ్ చేయలే అక్కర్ల నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ గురించి వారే కూడా మాట్లాడారు ఆఫ్టర్ ట్రంప్ వరల్డ్ హిస్టరీ ఈస్ డిఫరెంట్ ఐఎమ్ షూర్ అవన్నీ కూడా వారు అధ్యయనం చేయాలి అండ్ దాని మీద కూడా చాలా డెవలప్మెంట్స్ గ్లోబల్ డెవలప్మెంట్స్ని రికార్డ్ చేయవలసిన అవసరం ఉంది ఐఎమ్ షూర్ హీల్ యాక్టివ్లీ ఎంగేజ్ ఇన్ ఆల్ దట్ And uh, with all this said, uh, on a very personal note, I don't want to get into too much of that. Wherever it is, uh, wherever such things happen, I always appreciate it. Here I saw, all of us saw, the achievements of a highly achieving family and the members of that highly achieving family coming together. ఇది ఇది నేను తెలుగులో ప్రాబ్లీ ఐ ఇట్ ఇన్ దీస్ మెనీ వర్డ్స్ నాకు యాజ్ మచ్ అస్ ఐ కెన్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ తెలుగు అక్వైర్డ్ లాంగ్వేజ్ కాబట్టి అంత కాన్ఫిడెన్స్ చెప్పలేను బట్ ఒక పెద్ద అచీవ్మెంట్ చేయగలిగిన ఫ్యామిలీ అచీవ్మెంట్ చేస్తూ వస్తున్న ఫ్యామిలీ దాంట్లో ప్రతి వ్యక్తి అచీవ్మెంట్స్ చేస్తూ వచ్చారు రాజకీయంగా సోషల్గా లిటరేచర్లో ఫైన్ ఆర్ట్స్లో అట్లా ప్రతి ఒక్క మెంబర్ ఆఫ్ ద ఫ్యామిలీ లార్జర్ ఫ్యామిలీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ప్రతి ఒక్క మెంబర్ కూడా అచీవ్మెంట్ చేసే టైప్ ఫ్యామిలీలో ఇవాళ ఇంకో ఒక అచీవ్మెంట్ని తీసుకొచ్చి ముందుకు పెట్టి మన అందరికి ముందు ఆ ఫ్యామిలీ ఒక్కరుగా అందరు మన ముందుకు నిలబెట్టారు దానికోసం నేను పెద్ద ఐ వాంట్ టు గివ్ అ వర్డ్ ఆఫ్ అప్రిసియేషన్ ఇట్ ఇస్ ఇంపార్టెంట్ దట్ సొసైటీస్ డ్రా ఇన్స్పిరేషన్ ఇట్లాంటి ఒక పెద్ద ప్రయత్నం కుటుంబం ఒకరుగా ఉండి ప్రతి ఒక్కరు వాళ్ళ అచీవ్మెంట్ని ముందుకు పెట్టి కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు అందరం కూడా దాంతో ఏకం అయిపోయి అది సెలబ్రేట్ చేయగలిగితే దానికంటే ఒక పెద్ద బెస్ బ్లెస్సింగ్ ఫర్ ఆ కమ్యూనిటీస్ ఏం లేవు ఈ విషయం ఇక్కడ జరుగుతూ ఉండగా ఐ వాజ్ అ విట్నెస్ దానికోసం నేను మీ అందరి తరఫున థ్యాంక్ యూ చెప్పుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ Thank you very much, ma'am. That is a very emotional touch. Thank you so much. Now, for the concluding remarks, a request or very simple person who was just a simple living her life like a housewife went on to become the Member of Parliament.